దివస్ సందర్భంగా మరి బీఆర్ఎస్వి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మరి నియోజకవర్గ బాధ్యులు మన ప్రియతమ నాయకుడు బాస్ హనుమంతన్న గారు, మరి అదేవిధంగా మరొక ప్రియతమ నాయకుడు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు నాగర్దొడ్డి వెంకటరామన్న గారికి, మరి విద్యార్థి ఉద్యమ నాయకులు మోనేష్ మహారాజ్ గారికి, అదేవిధంగా ముని గారికి, మా ప్రకాష్ గారు, తిరుమల్ గారు, మరి మహేష్, అదేవిధంగా గంగాధర్, కామేష్, విద్యార్థి నాయకులకు అందరూ కూడా ప్రకాష్ గారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ వచ్చిందంటే కేసీఆర్ గారి యొక్క దీక్ష దివాసే పునాది. ఆ రోజు కేసీఆర్ గారు మరి సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో బయలుదేరినటువంటి ఘటన యావత్ తెలంగాణను కదిలించింది. యావత్ తెలంగాణ ఏర్పాటులో సబ్బండ వర్గాలు, విద్యార్థులు, ప్రజలు పెద్ద ఎత్తున కూడా పాల్గొని ఆ రోజు రాష్ట్ర ఏర్పాటు కోసం పోరాటం చేసినారు. అది కేవలం కేసీఆర్ గారి యొక్క దీక్షనే మరి తెలంగాణ రావడానికి మరి పునాది పడింది. మరి ఆ పరిస్థితుల్లో తెలంగాణ ఇయ్యక తప్పదని గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆ రోజున్న కేంద్ర ప్రభుత్వం మరి ఆ ప్రభుత్వాన్ని మెడలు వంచి కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. తెచ్చుకున్న రాష్ట్రాన్ని మరి 10 ఏళ్ళు సుభిక్షంగా పాలించినటువంటి ఘనత కేసీఆర్ గారి నాయకత్వాన్ని మరి మనం చూస్తున్నాం. ఇప్పుడు మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రము 10 ఏళ్లలో బాగా సుభిక్షంగా ఉన్న రాష్ట్రాన్ని 23 నెలల్లోనే మరి రాష్ట్రాన్ని అంధకారానికి మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ఇబ్బందికరంగా పాలిస్తూ ఉన్నది. ఈ రాష్ట్రంలో రావాల్సినటువంటి హక్కులు ఏవైతే హామీలు ఇచ్చినారో 4-6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి ఇవాళ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తున్నారు. ఒక్క గ్యారంటీ కూడా మరి అమలు చేయలేని పరిస్థితులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. విద్యార్థులకైతే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఫీజు రింబర్స్మెంట్ రాక మరి అదేవిధంగా ప్రైవేట్ కాలేజీలు మూత మూసుకునే పరిస్థితి ఉన్నది. మరి ఏవైతే స్కాలర్షిప్లు ఇస్తామన్నారో ఇవ్వలేదు, ఉద్యోగాలు వేస్తామన్నారో ఇవ్వలేదు. మరి రకరకాలుగా మరి ప్రతి మేము వచ్చిన సంవత్సరం లోపే 2 లక్షల ఉద్యోగాలు నియమిస్తామన్నారు. మరి ఇంతవరకు 10,000 ఉద్యోగాలు కూడా వేయలేని పరిస్థితిలో ఉన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లనే ఇవాళ అన్ని వర్గాలకు కూడా మరి మోసం చేసింది. మరి ప్రతి విద్యార్థి కూడా 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామని చెప్పింది. ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ గురుకుల పాఠశాల కట్టిస్తామని చెప్పింది. అది లేదు, ఏది లేదు. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు మరి స్కాలర్షిప్లు ఇస్తామని చెప్పింది, 10,000 15,000 ఇస్తామని చెప్పింది. అది కూడా ఇంప్లిమెంట్ లేదు. మరి ఇవాళ చూస్తూ ఉన్నాము, ఇంకా అన్ని రకాలుగా మరి మోసమే, అన్ని వర్గాలకు మోసమే, రైతులకు మోసమే. వచ్చిన 100 రోజుల్లోనే రైతులకు 2 లక్షల రుణమాఫీ ఇస్తామని చెప్పింది, అది మోసం. ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు కూడా ఎంత మోసం చేస్తూ ఉందంటే 42% రిజర్వేషన్ ఇస్తామో దాని ప్రకారం ఎన్నికలకు పోదామని చెప్పి ఈ రోజు ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు స్థానిక సంస్థలు వచ్చినాయి, మరి అన్నింటిలో మోసం చేస్తూ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ రాష్ట్రాన్ని నాశనం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ కేసీఆర్ గారే రావాలి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రావాలనే ఈరోజు పెద్ద ఎత్తున కూడా విద్యార్థులు మరి అన్ని వర్గాల వారు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఆ మార్గంలో ప్రయాణిస్తూ రేపు నవంబర్ 29న జరిగేటువంటి దీక్షా దివాసు మరి హనుమంతన నాయకత్వంలో, మరి నాగర్దొడ్డి నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున కూడా నియోజకవర్గంలో జిల్లా అంతటా కూడా పెద్ద ఎత్తున కూడా దీక్ష దివాస్ని మరి ఘనంగా నిర్వహించి కేసీఆర్ గారికి మరి మరొకసారి కూడా శుభాకాంక్షలు తెలిపే బాధ్యత మనందరి పైన ఉందని ఆ రోజు విద్యార్థులందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున గుర్తు. జై తెలంగాణ, జై తెలంగాణ.